ఉన్నా.
కొంచెం ఎన్నికి రామా దినేష్, కొంచెం ఎన్నికి రా. ఫోటో ஏய், பின்னாடி வாடா.
இருண்ணா, ஒரு நிமிஷம்.
வாடா பின்னாடி, திரும்ப வா, எடுத்துருவ.
ఎక్కడ కనబడుతున్నాడు?
కాదు కాదు కాదు.
చిత్తూరు 350 అంతా, 350 అంతా. 350. ఖర్చు కూడా అంతే, 350 అంతా, 3 250.
ఇలా చిత్తూరు టౌన్లోని పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ఈరోజు 2 టౌన్, చిత్తూరు 2 టౌన్ లో ఈ ప్రెస్ మీట్ వచ్చేసి గంజా స్మగ్లర్లైన కె అరవింద్ కింగ్ పిన్ టౌన్లో చాలా రోజుల నుండి చూస్తున్నాం. తర్వాత ఎల్ రవితేజ, వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 6.5 కిలోల గంజా స్వాధీనం చేసుకోవటం జరిగింది. వీరు చాలా రోజుల నుంచి చిత్తూరు టౌన్లో ఈ గంజా విక్రయిస్తున్నారు. వీరు వేరే స్మగ్లర్ రవి అనే అతని ద్వారా వైజాగ్ ఆ ప్రాంతం నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ లూజ్గా అమ్ముతా ఉన్నారు. వీడు పెడలరీడు, అంటే స్థానికంగా అమ్ముతాడు. ఇతడు ద్వారా ఎంతమంది ఇస్తున్నారు, ఎవరెవరు దాన్ని గంజాను సేవిస్తున్నారు అనేది కూడా మేము దర్యాప్తులో తెలుస్తాం. అందరినీ కూడా తదుపరిగా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఈ గంజా గురించి ఇదే పోలీస్ స్టేషన్లో ఇది థర్డ్ ప్రెస్ మీటు. ఇంతవరకు నేను వచ్చినప్పటి నుంచి దరిదాపు 100 కేజీల గంజా స్వాధీనం చేసుకోమనింది. కింగ్ పిన్ దీంట్లో కింగ్ పిన్లైన అప్పు, తర్వాత మరి ఇంతకుముందు కూడా
పాండ్య లడ్డు.
పాండ్యన్, లడ్డు వీళ్ళంతా కూడా జైల్లో ఉన్నారు. వీళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఖచ్చితంగా ఉంటారు.
సీట్స్ ఓపెన్ చేసి
వీళ్ళపై మన జిల్లా ఎస్పీ జాస్వా సార్ గారి ఆదేశాల మేరకు సీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. వీరిపై పక్కా నిఘా ఇచ్చి ఇంకా వీరి అనుచరులు ఎవరైతే అందరినీ కూడా అరెస్ట్ చేసి ఈ చిత్తూరు టౌన్లో గంజా లేకుండా చేస్తామని ప్రజలకు తెలియజేస్తున్నాం. ప్రజలు ఎవరైనా సరే మీకు ఏదైనా ఈ గంజా గురించి కానీ, ఎన్డీపీఎల్ లిక్కర్ గురించి కానీ, ఐడిఆర్ యాక్ట్ గురించి కానీ, ఎలక్షన్కు సంబంధించిన ఏ సమాచారమైనా ఇస్తే మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ ఉన్నాం కాబట్టి త్వరగా వారిని పట్టుకొని చట్టానికి అప్పగించే పనిలో ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. Thank you.
Madhu Kauraj
నువ్వు తవరాజ్, నువ్వు శేఖర్.
మేము మా టెక్నికల్ టీం పిల్లోడు, ఈ పిల్లోని వల్ల అన్నీ జరుగుతున్నాయి.